మనం పుష్యమి నక్షత్ర వివరముల గురించి తెలుసుకుందాం. పుష్యమి నక్షత్ర అధిపతి శని, రాశి కర్కాటక రాశి, రాశ్యాధిపతి చంద్రుడు, యోని మగగొర్రె, గణం దేవగణం, నాడి మధ్యనాడి, తత్వం జలతత్వం. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులకు హు, హే, హో, డా అనే అక్షరములతో పేర్లు పెట్టుకోవచ్చును. అలాగే పుష్యమి నక్షత్రంలో పుట్టిన వ్యక్తులు రత్నంగా నీలం ధరించవచ్చును. రుద్రాక్ష ద్విముఖి రుద్రాక్ష, వృక్షం రావి వృక్షం. నక్షత్ర విశేషములు. ఆకాశంలో కర్కాటక రాశిలో చెప్పబడిన ప్రధానమైన నక్షత్రములలో పుష్యమి నక్షత్రమును గుర్తించడం జరిగింది. నక్షత్ర ఆకారము. ఇందులో మూడు నక్షత్రములు తొండ ఆకారంలో ఉండడంచే సరటా పుష్యమిత్రిని అని వరరుచిచే తెలియజేయబడింది. క్షత్రియ వర్ణం దేవగణము అగ్నిమండలానికి చెంది ఉంటుంది. నక్షత్ర పురుషునికి ఈ నక్షత్రము నోరు.